హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ఈపీఎఫ్కి సంబంధించి మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో ఇప్పట్లో చూసుకుంటే చాలా వరకు చేంజెస్ చేస్తూ వస్తుంది కదా అండి మనకు EPFO సంస్థ. సో అందుట్లోనే భాగంగా ఇప్పుడు హయ్యర్ పెన్షన్ కోసం ఎవరైతే అప్లై చేసుకొని ఉన్నారో సో అలాంటి వాళ్ళ కోసం మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. సో టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు హయ్యర్ పెన్షన్ కోసం ఎవరైతే అప్లై చేసుకొని ఉన్నారో సో దానికోసం మనకు ఎక్స్టెన్షన్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో డేట్ అయితే మనకు ఎక్స్టెండ్ చేయడం జరిగింది. సో ఆ డేట్ వచ్చేసి మనకు 2025 జనవరి 31 వరకు అయితే ఇవ్వడం జరిగింది. సో ప్రీవియస్గా చూసుకున్నట్లయితే మనకు డిసెంబర్ 31 వరకే ఉండేది. సో అది ఇప్పుడు మనకు జనవరి 31 వరకు అయితే చేయడం జరిగింది. సో ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. ఎందుకంటే ఇప్పటికే మనకు 3 లక్షల మందికి పైగా ఉద్యోగులు అధిక పెన్షన్ కోసం అప్లై చేసుకొని ఉన్నారు కదా అండి. సో వాళ్ళ యొక్క అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇంకా పెండింగ్లోనే ఉన్నాయని వెల్లడించడం అయితే జరిగిందండి. సో మనకు డిసెంబర్ 18న ఏదైతే మనకు అఫీషియల్ ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చారో సో దాంట్లో వచ్చేసి మనకు 3 lakhs కంటే ఎక్కువగా ఇంకా మనకు ఏవైతే అప్లికేషన్స్ ఉన్నాయో అవి పెండింగ్లో ఉండడం వల్లనే మనకు ఈ డేట్ అయితే ఎక్స్టెన్షన్ చేసి జనవరి 31 వరకు అయితే చేయడం జరిగింది. సో రీసెంట్గా మనకు 2024 మే 31 వరకే డెడ్ లైన్ పెట్టారు. కాకపోతే మనకు ఇంకా చాలా వరకు పెండింగ్లో ఉన్నాయి ప్రాసెస్ కాబట్టి సో ఇప్పుడు లాస్ట్ డెడ్ లైన్ అయితే మనకు పెంచడం జరిగింది. జనవరి 31 అనేది మనకి ఇంకా లాస్ట్ డెడ్ లైన్ అండి. సో ఈ టైం వరకు అయితే అన్ని కూడా ప్రాసెస్ ఏవైతే ఉన్నాయో అప్లికేషన్స్ ఇవన్నీ కూడా కంప్లీట్ అయిన తర్వాత మనకు హయ్యర్ పెన్షన్ ఏదైతే ఉంటుందో సో దాని గురించి అయితే అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వనున్నారండి. అంతేకాకుండా చాలామంది అప్లికేషన్ ప్రాసెస్ అయితే పెండింగ్లో ఉంది కదా, సో వాళ్ళ యొక్క స్టేటస్ కూడా మనము ఈజీగా చెక్ చేసుకోవచ్చండి. సో మన స్టేటస్ అనేది మనకు పెండింగ్లో ఉందా లేకపోతే కంప్లీట్ అయిందా అనేది ఈజీగా చెక్ చేసుకోవచ్చు. అది ఎలా అనేది ఒకసారి అయితే చూసేద్దాము. సో మనం ఏంటంటే మన హయ్యర్ పెన్షన్ స్టేటస్ చెక్ చేసుకోవాలంటే మనము అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉంటుందో EPFO member portal ఏదైతే ఉందో దాంట్లోకి వెళ్ళేసి మనము ఈజీగా చెక్ చేసుకోవచ్చండి. సో అది ఎలానో ప్రాసెస్ అనేది చెప్తాను, మీకైతే ఈజీగా అర్థమవుతుంది. కాకపోతే ఈ పెన్షన్ స్టేటస్ ఏదైతే ఉంటుందో హయ్యర్ పెన్షన్ స్టేటస్ డిమాండ్ నోటీసులు ఎవరికైతే వచ్చాయో సో వాళ్ళకి మాత్రమే చెక్ చేసుకోవడానికైతే వస్తుందండి. సో రిమైనింగ్ వాళ్ళకైతే ఉండదు. సో మనకు ఈ EPFO member portal open చేయంగానే మనకు track application status for pension on higher wastage అని ఉంటుందండి. దానిపైన అయితే మనము క్లిక్ చేయాల్సి వస్తుంది. క్లిక్ చేసిన తర్వాత సబ్మిట్ అయితే చేయాల్సి వస్తుంది. ఆఫ్టర్ that ఏంటంటే మన యొక్క అప్లికేషన్ నెంబర్ ఏదైతే ఉంటుందో అక్నాలెడ్జ్మెంట్ నెంబర్ కానివ్వండి, UAN number కానివ్వండి, లేకపోతే PPO number అయితే ఉంటుంది కదా, ఆ నెంబర్ని అయితే ఎంటర్ చేసి క్యాప్చా కోడ్ అయితే ఎంటర్ చేయాల్సి వస్తుంది. నెక్స్ట్ చూసుకుంటే ఆధార్ బేస్డ్ అథెంటికేషన్ కోసం అయితే మనము కంపల్సరీగా సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకు మళ్ళీ OTP అయితే అడుగుతుందండి. సో OTP enter చేయంగానే మన స్టేటస్ అయితే తెలుస్తుంది. సో మన హయ్యర్ పెన్షన్ స్టేటస్ అయితే తెలుస్తుందండి. ఇది ఓన్లీ మనకు డిమాండ్ నోటీస్ జారీ అయిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. సో పెండింగ్లో ఉందా కంప్లీట్ అయిందా అనేది. సో this is information అండి. So thank you for watching. January 31 వరకు అయితే డేట్ ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుందండి.
నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. So please do like and subscribe to my channel. Thank you once again. Bye అండి. సపోర్ట్ చేయండి. Once again bye.